Welcome to TJ9 news. Ramagiri మండలంలోని సుందిళ్ల గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండి ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరారు. ముఖ్యంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు రాష్ట్రంలో మరియు నియోజకవర్గంలో రైతులు పాడి పంటలతో తులతూగాలని కోరుకోవడం జరిగిందని మంత్రి అన్నారు. అనంతరం శ్రీ విఖనస సుధర్మ సేవా సమితి ఆధ్వర్యంలో సర్వకామప్రద సుదర్శన సహిత లక్ష్మీ నృసింహ యాగ వైభవము కార్యక్రమంలో పాల్గొన్నారు.
యువం వస్త్రాణి పీవసావసాధే యువోరచ్ఛిద్రామంతవో హసర్గాः అవాతురతమనృతాని విశ్వరుతేన మిత్రావరుణా సుచేతే భద్రా వస్త్రా ఆసమన్యా ఆవసానో మహాన్ కవిర్నివిజనాన్ విశంసన్నో ఆవచ్యశ్వశంభో పూయమానో విచక్షణో జాగృహిర్దేవవీతౌ. హరి ఓం. శతం ఏవ శరదో వర్ధమానః శతం హే ఓం శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ప్రసాదేన మనస్సంకల్పిత కార్యాచరణాధికారయోగ్యత సిద్ధిరస్తు. ఆయుష్య.